నమస్కారం. నేను సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి భాస్కర్ మాట్లాడుతున్నా. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం అనాజ్పూరు అని అంటే అబ్దుల్లాపూర్ మెట్టు మండలం, అట్లాగే ఇబ్రాహీంపట్నం మండలానికి మధ్యలో ఉన్నటువంటి శివారు ప్రాంతం. ఇటువైపు కుడివైపు ఉన్నదంతా కూడా ఇబ్రాహీంపట్నం, అటు వెనక వైపు ఉన్నదంతా కూడా మొత్తం అబ్దుల్లాపూర్ మెట్టు మండలం. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాగన్పల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి 189 సర్వేలో ఇక్కడ దాదాపు 170 ఎకరాల భూమి ఉంది. ఇదంతా ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి. అక్కడ 281 సర్వే నెంబర్లో అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో 281 సర్వే నెంబర్లో దాదాపు 350 ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. అటు ఆ ప్రభుత్వ భూమి ఉన్నది, ఇటు ఈ ప్రభుత్వ భూమి ఉన్నది. మధ్యలో కొద్ది భాగం ప్రైవేటు భూమి, పట్టా భూమిగా ఉన్నటువంటిది ఒక 30 ఎకరాల భూమి ఇక్కడ మధ్యలో ప్రైవేట్ భూమి ఉంది. ఈ ప్రైవేట్ భూమిని చూయించి దీన్ని ఆసరాగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అసైన్ భూమిని, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అసైన్ భూమిని కబ్జా పెట్టాలన్నటువంటి ప్రయత్నం సీరియస్ జరుగుతుంది. ప్రయత్నమే కాదు, ఇప్పటికే రోడ్లు వేశారు, గుంతలు తవ్వారు, జేసీబీలు పెట్టి, ప్రొక్లేన్లు పెట్టి ఇదంతా రోడ్ వేశారు. ఇది ప్రభుత్వ నక్షలో ఉన్నటువంటి భూమి. ప్రభుత్వ నక్షలో ఉన్నటువంటి ఈ రోడ్ను ప్రైవేట్ వాళ్ళు రోడ్డు వేయడానికి ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? కనుక దీన్ని వెంటనే జిల్లా కలెక్టరు, ఇబ్రాహీంపట్నం ఆర్డీఓ, ఇబ్రాహీంపట్నం తహసీల్దారు దీని మీద వెంటనే ఇక్కడికి సందర్శించి ఇక్కడ అసైన్మెంట్ భూములను అన్యాక్రాంతం కాకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో విఆర్ఏ వ్యవస్థ, విఆర్ఓల వ్యవస్థను రద్దు చేసిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో భూముల విషయాల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అక్రమాలు పైకి రాకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. భూ కబ్జాలు చేసేటువంటి పెద్ద పెద్ద దళారీలు, రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు డైరెక్ట్ గా ఎంఆర్ఓలను, కలెక్టర్లను మేనేజ్ చేసి వాళ్ళకు లంచాలు ఇచ్చి రికార్డులను తారుమారు చేసి ఈరోజు అసైన్డ్ భూములన్నిటి కూడా ప్రైవేట్ వాళ్ళకి దక్కేటట్టు పద్ధతులలో వ్యవహారం చేస్తున్నారు. నిజంగా ఎంఆర్ఓలకు, కలెక్టర్లకు, ఆర్డీఓలకు దీంట్లో గనక ఎలాంటి ప్రమేయం లేకపోతే ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ అవినీతిలో మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారని కూడా ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు ఈ ప్రాంతంలో స్వయానా ముఖ్యమంత్రి గారి అన్నను తమ్ముడు కొండలరెడ్డి గారు, ఆయన ఈ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి ప్రసాద్ గారు, వీళ్ళ అండలతోటే ఈ మొత్తం తతంగం జరుగుతుందని కింద ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. మరి అది సరైనటువంటి కాదు అంటే వాళ్ళు స్పందించాలి. స్పందించి మాకు సంబంధం లేదు, మేము చేయలేదని చెప్పాలి. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ గారి అండతోటి, ముఖ్యమంత్రి గారి సోదరుని యొక్క అండతోటి ఈ రకమైనటువంటి అక్రమ లావాదేవీలు చేయడం అనేటువంటిది ఏ రకంగా సమంజసమని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. వాళ్ళు అడుగుతున్నారు, మేము రైతులతోటి మాట్లాడుకుంటున్నాము, రైతులు అంగీకరిస్తున్నారు అని అంటున్నారు. అసలు నువ్వెవడు మాట్లాడనీకి రైతులతోటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసైన్మెంట్ ల్యాండ్ చట్టం ప్రకారం ఏదైతే పీఓటీ చట్టం ఏదైతే ఉన్నదో దాని ప్రకారం సెక్షన్ 3 ప్రకారం ఏ ప్రైవేట్ వ్యక్తి ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, సీలింగ్ భూములు కానీ కొనరాదు, అమ్మరాదు. ఈ చట్టం ఉన్న తర్వాత కూడా ఈ రకంగా చేస్తున్నారంటే మీకు ఉన్నటువంటి ఈ అహంకార పూరితమైనటువంటి ఎట్లకెళ్ళి వచ్చిందని కూడా ఈ సందర్భం అడుగుతున్నాం. అంటే ప్రభుత్వాన్ని అండగా చూసుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎట్లకెళ్ళి వచ్చిందని కూడా ఈ సందర్భం అడుగుతున్నాం. అంటే ప్రభుత్వాన్ని అండగా చూసుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ మీ బంధువుల, మీ సోదరుల, మీ వాళ్ళ అండ చూసుకొని ఈ రోజు ప్రభుత్వ భూములన్నీ కబ్జాలు పెడుతున్నారని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇక్కడనే కాదు, రంగారెడ్డి జిల్లాలో చాలా చోట్ల ఈ రకమైనటువంటి జరుగుతుంది. అసైన్మెంట్ భూములకి పట్టాలు ఇస్తాం, హక్కులు కల్పిస్తామని ప్రభుత్వం గతంలో చెప్పింది. ఎప్పుడు కల్పిస్తారో ప్రభుత్వం చెప్పాలి, దాని మీద ప్రకటన చేయాలి. అదే రకంగా రంగారెడ్డి జిల్లాలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు 17,000 ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మరి ఆ 17,000 ఎకరాల భూములకు సంబంధించి ఆ రోజు మీరు ప్రతిపక్షాలు ఉన్నారు కనుక మీరు ప్రశ్నించారు, ఓకే. ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా రంగారెడ్డి జిల్లాలో అన్యాక్రాంతమైనటువంటి భూముల మీద విచారణ ఎందుకు జరిపించట్లేదని నేను అడుగుతున్నా. విచారణ జరిపించాలి. ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైనయో వాళ్ళందరిపైన క్రిమినల్ చర్యలను తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. క్రిమినల్ చర్యలు తీసుకోనట్లయితే ఏ ప్రైవేట్ ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమిస్తున్నారో ఆ ప్రభుత్వ భూములన్నింటిలో కూడా ఎర్ర జెండాలు పాతి ఈ భూములన్నీ కూడా పేదలు స్వాధీనం అయ్యేటువంటి కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఆయన ఎవరో విలేకరులు అడిగితేనో ఇంకెవరు అడిగితేనో ఆఫీసులో కూర్చొని సమాధానం చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను వీటిని అరికట్టేందుకోసం ఆయన చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవడం కోసం ఆయన జిల్లా కలెక్టర్గా ఆయన ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక మేము సిపిఎం పార్టీగా స్పందించి ఈ భూములు ఇట్లా అన్యాక్రాంతం అవుతున్నాయని చెప్పేసి మేము మాట్లాడిన తర్వాత, పత్రికలు వచ్చిన తర్వాత ఇక్కడ పనిని ఆపారు. ఇప్పుడు మళ్ళీ దీన్ని సురువు చేస్తారు. కనుక ఈ పని కనుక మళ్ళీ సురువైతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పేదవాడు 60 గజాల జాగా కోసం అడిగితే 60 ఎక్కడో కాదు, ఇగో ఈ గుట్ట పక్కనే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 600 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఆ ఇళ్ల పట్టాలు మాకు మేము ఇల్లు కట్టుకుంటామని అంటే రామోజీ ఫిలిం సిటీ లోపలికి రానియలేదు. దాని మీద ఇప్పటికే సిపిఎం పార్టీగా అనేక దఫాలుగా పోరాడున్నాం. వెంటనే ప్రజలందరూ కూడా వచ్చి ఆ భూముల మీద ఎవరి ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాళ్ళ ఇళ్ల పట్టాల మీదకి వెళ్తారు, వాళ్ళ ఇల్లు నిర్మించుకుంటారు. ఆ సందర్భంగా ప్రభుత్వం తేల్చుకోవాలి, అది రామోజీరావు ఫిలిమ్స్, రామోజీరావు యాజమాన్యం పక్కన ఉంటుందా, లేకపోతే ఇప్పుడు భూములు ఆక్రమిస్తున్నటువంటి ప్రైవేటు వ్యక్తుల పక్కన ఉంటుందా, పేదల పక్షాన ఉంటుందా అనేటువంటిది ప్రభుత్వం డిసైడ్ చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే జిల్లా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ విజిట్ చేసి భూముల అన్యాక్రాంతాన్ని వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవే కాదు, రంగారెడ్డి జిల్లాలో అనేక చోట్ల జరుగుతున్నాయి ఇవి.
అలాగే స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా దీని వెనకాల లేకుండా ఉంటారని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు ప్రభుత్వ భూములను రక్షించాల్సింది పోయి ప్రభుత్వ భూములను భక్షించేటువంటి పద్ధతి మంచిది కాదు. కనుక మీరు కూడా ముందరకు వచ్చి ఈ ప్రభుత్వ భూముల అన్యాక్రాంతాన్ని ఆపడం కోసం నిలబడాలి, మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాం. కనుక దీని మీద సహించేటువంటిది లేదు, ఉపేక్షించేది లేదు. ఈ పని కనుక ఇట్లే జరిగితే ఈ భూములన్నీ కూడా ఎర్ర జెండాలు పాతి పేద ప్రజలందరూ ఆక్రమించుకోవడానికి ముందుకు వస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక.